హాయ్, హలో, నమస్తే అండి. సీతంపేట్ బూజ్నూర్కు చెందిన ఈ ప్లేస్లో స్వయంగా వెలిసిన జై హనుమాన్
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
చాలా రోజుల క్రితం వెలిసింది. కాకపోతే ఏంటంటే ఇది పొలాల్లో ఉండేసరికి దీనికి ఎవరు గుర్తించింది లేదు.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాత్ముని గని అది పండిన తీయని పండు.
స్వయంగా వెలిసిన ఆంజనేయ స్వామి టెంపుల్ ముందు ఉన్నాము మనము.
ఏ రారా.
ఇక్కడ ప్రతినిత్యం పూజ చేస్తూ అంకుల్ ఉన్నారు. ఒకసారి వీరి అభిప్రాయం కనుక్కుందాము. ఇది ఎప్పుడు వెలిసింది, ఎక్కడ, ఎన్ని రోజులు అవుతుంది, మీకు తెలిసినప్పటి నుంచి ఉందా లేదంటే ఈ మధ్యలోనేనా?
మాకు తెలిసినంత కాదు, మా అయ్యలకు పొంగ మా తాతలకే తెలియదు.
ఎందుకంటే ఏ ఉగం నుంచి ఏరే ఉగం ఏరే ఉగం నుంచి ఉన్నది.
ఎన్ని వందల ఏళ్ళ కింది దేవుడు, ఎన్ని వందల ఏళ్ళ కింద నుంచి ఉన్నాడో తెలియదు. అయితే ఇక్కడ కొన్ని రోజులు గడిచేసరికట ఈ దేవుని పడగొట్టి ఆయన కింద ఉన్నది ఏదో ఉంటే కూడా తవ్వుకపోయారట.
అంటే నిధులు అలాంటివి ఉంటాయి కదా.
ఆ ఏదో ఒకటి ఉంటది కదా. తవ్వుకపోయిన తర్వాత ఇక్కడ మా తండ్రి, మా పెద్దనాయన, ఇంకో ఐదు ఆరుగురు కలిసి లేవట్టి మళ్ళీ నిలబెట్టిర్రు.
ఉమ్. ఉమ్.
నిలబెట్టిన తర్వాత ఏమైంది, పిట్టలు గిట్ట అంత ఏరుగుడు చేసుడు గలీజే జరిగేది.
ఉమ్.
ఆయన అట్లుండగా కూడా అందరు వచ్చి ఇక్కడ దేవునికి దీపం పెట్టుకోడు.
ఏ మనుషులు పోదామా?
చుట్టూ నాలుగు ఊళ్ళో కూడా వస్తారట.
మరి ఇక మరి అంటావా?
ఇప్పుడు ఊళ్ళల్లో ప్రతిష్ట జరిగి నవగ్రహాలు పెట్టుకున్నారు కాబట్టి నవగ్రహాలు
ఉమ్.
ఆ ప్రసాదం వేయలే కానీ మొత్తం
అక్కడ పోయేస్తున్నారు. కానీ అప్పుడు ఇక్కడికి వచ్చి చేస్తారట. అంత ప్రతిష్ట ఇక్కడ ఉండేనట.
తీసి ఇవ్వాలి మరి ఇవాళ.
ఉన్నాక ఏమైంది, గిన్నె ఉంటుంది గండ్రపల్లి అని తనుగుల దగ్గర.
ఆ.
ఆ గండ్రపల్లి వాళ్ళు మన బగుళ్ళలు ఉంటున్నట్టు ఎక్కడ బగుళ్ళ స్వామి అంట ఆయన పేరు.
ఆహా.
ఆయన తీసుకొచ్చి మాకు దేవుడు కావాలన్నట్టు అని అన్నారట. అంటే ఎక్కడన్నా పాడుబడ్డ అనుమానాలు ఉన్నట్టు చూడు అని చెప్పని ఆయన అన్నాడట.
ఉమ్. ఉమ్.
ఇక్కడికి వచ్చి చూసిరట వాళ్ళు. చూసిన తర్వాత ఆయనను మళ్ళీ తీసుకొచ్చిరట. తీసుకుపోయే డేట్ నాడు తీసుకొచ్చి చూపించే వరకు ఏందయ్యా ఏందనుకొని తీసుకొచ్చారు ఇక్కడికి నన్ను, గిన్ని దీపాయుధులు ఇక్కడ రాళ్ళ చెట్టు ఉన్నది, ఈ పూజలు పునస్కారాలు జరిగే కాడికి నన్ను ఎట్లా తీసుకొచ్చారు మీరు, ఎక్కడేం ఆధారం లేని కాడి దేవుడు అయితే బాగుంటుందని చెప్పని నేను మీతో అనలేదా అని చెప్పని ఆయన అన్నాడట.
ఆహా. ఉమ్. అంటే ఎవరన్నారు అట్లా?
ఆయన అన్నాక వాళ్ళు ఆ స్వామి అన్నట్టు ఆయన అన్నాడు,
బగుల స్వామి, బగుల స్వామి.
స్వామి అంటే ఒక ఆహా ఊరు పెద్ద పెద్ద.
బౌల్ల స్వామి. ఆ అయితే అన్నాక ఏమన్నారట వీళ్ళు, వీళ్ళు ఇంత తాగచ్చిర్రు, అట్టుకి ఎవరు రాడు ఈ సుద్దరు పని చేసేటోడు, నువ్వు తీసి బండిలో పెడతావా నీకేమన్నా కావాలన్నారట. మీరు ఇప్పుడు నన్ను వదిలిపెట్టట్లేరు, నేను ఏమన్నంటే మీరే నన్ను దెబ్బలు కొట్టట్టున్నది, ఇట్లయితే పనికిరాదని చెప్పాను. ఆయన లావడితే వాళ్ళకు లేవలేదట. పోయి ఆయన చెయ్యి చేసిండట. లేచినట్ట బండిలకు వచ్చిండట, బండ్లు ఉన్నాడట దేవుడు. బండిలో పండ పెట్టుకున్నారు. పండ పెట్టుకున్నాక ఎట్లా కడితే ఎడ్లు ఏ ఎద్దు కదులుతలేదట. ఆయన బండి ఎక్కినాకనే ఎడ్లు కదిలినాయట. మళ్ళీ వాళ్ళు అక్కడ తీసుకుపోయారు. వాళ్ళు అక్కడ తీసుకుపోయినాక తెల్లారి ఈ భూమి ఆయన వచ్చి గక్కడ ఉంటుంది మాది బావి పెరడు, మేము ఆడ ఆరు సంవత్సరం కాలం కాలే మేము బావి తవ్వుకుంటున్నాం. అక్కడికి వచ్చి బాగా మన హనుమాన్ లెవెల్ ఎత్తుకపోయారని ఆయన చెప్పిండు. చెప్పంగానే మాయకు హనుమాన్ అంటే బాగా ప్రేమ బాగుండేని అన్నట్టు. అయ్యో ఇక ఇంతకుముందు పోచమ్మ పోయింది, ఇప్పుడు ఈమె ఈ దేవుని కూడా ఎత్తుకపోయినాక ఏం తెచ్చి చెడిపోతాం మనం అని చెప్పని మా అయ్య అందిపోయి కూర్చున్నాడట. మరి ఆ భగవంతునికి ఏమనిపించిందో మళ్ళీ ఇక్కడ ఉండే ప్రాప్తి ఉన్నది కావచ్చు. ఆయన ఆయన శిల్పాన్ని కొట్టినాడు, ఆయనకు ఆ గీత పడ్డది కావచ్చు. ఈ బూనూరు సీతంపేట రెండు మంది ఆడి మనిషికి ఒక్కటే రూపాయి కూలి, మగ మనిషికి మూడు రూపాయల కూలే. ఆ రోజు నాడు మనిషికి ఇరవై ఐదు రూపాయల దండగా ఐదు చెప్ప దెబ్బలని చెప్పని మొత్తం ఊరంతా పోలీస్ పటేలు పెద్ద పెద్ద దాతలంతా సాటింపు చేసి ఇక్కడి నుంచి అందరు కదిలి వాయిలాల అన్నారెడ్డి దగ్గర పోయారట. ఆ వాయిలాల కింది అన్నట ఆ నాలుగు పల్లెలు పోయి మా దేవుడు ఇక్కడికి వచ్చిండని చెప్పని మాకు తెలిసింది, మేము పోయి చూసి వచ్చినాము. మా దేవుని మాకు రాత్రి అర్ధరాత్రి తీసుకుపోయారు వాళ్ళు.
తీసుకపోయినప్పుడు ఎవరు చూడలేదు. అర్ధరాత్రి వచ్చి దేవుని తీసుకొని వెళ్ళిండ్రు.
పన్నెండు కొట్టే రాత్రి
తెలిసిన తర్వాత ఊర్లో అందరు కలిసి ఫైన్ లాగా తీసుకొని అక్కడికి వెళ్ళి ఆయన దగ్గర
ఆ ఈ పని చేసినాం, అక్కడ అన్నారెడ్డి అంటే ఈ చుట్టూ నాలుగు ఊర్లకు ఆయన పెద్ద దాత అన్నట్టు. ఆయన దగ్గర పోయి చెప్పిన వాళ్ళగా, నీవు మా దేవుని మాకు ఇప్పిస్తావా, లేకపోయినట్టేదంటే మేము పోయి పల్లె మీద పడితే వాళ్ళని చచ్చిపోని మేమన్నా చచ్చిపోని అని చెప్పని వీళ్ళు మాట్లాడారట. మాట్లాడిన తర్వాత ఆయన ఏం చేసిండట, నేను రేపా ఎల్లుండన్నా మీ దేవుని మీకు కష్టాడు చేస్తా కానీ ఇప్పుడు మీరు ఇంటికి పోరు అన్నారట. మేము అసలే పోమన్నారట. నేను మాట ఇచ్చినంటే తప్ప మీరు పోరు అన్న వాళ్ళే. ఆ నుంచి వాళ్ళు బయలు వస్తా అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ రాసపల్లి అడ్డం వస్తుంది. రాసపల్లి కాడ పిచ్చి వనం ఉన్న తాటి వనం, ఈ నుంచి పోయింది వందల మంది వాళ్ళు. వీళ్ళు పోయాడ కళ్ళదాయినాక అటు రివర్స్ అయిపోయి పల్లె మీద పడితే గొడ్డాలు కత్తులు ఉన్నాయి వీళ్ళ దగ్గర వేరే ఏమి లేవు, ఇక నరుక్కుంటారు అని చెప్పని ఆయన మొదలకని సుంకరం తోలిచ్చిన దొర. ఆయన వచ్చి ఇక్కడ ఎవరికి కళ్ళు పోయొద్దంటే కళ్ళు పోయకుండా వచ్చి వచ్చినాక తెల్లారి మారినాడు మళ్ళీ పోయి ఆయన ఇంటి ముందర వీళ్ళంతా అడ్డేసి ఉంటే అప్పుడు బండిలో పెట్టించి మళ్ళీ సాగుతుంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ పెట్టినాక మా అయ్య అప్పుడు ఇక్కడ లేకుండా వేరే కాడ పోయి బతికొచ్చిరట మా వాళ్ళు. బతికొచ్చిన తర్వాతనట మా అయ్యకు ఆరోగ్యం బాగాలేకపోతే పంచాంగం చూసి రెడ్డి ఆయన దగ్గర పోయి పంచాంగం చూపించుకున్నారట. బుసిరారెడ్డి పటేల్ తండ్రి అట్నే
వెంకటరాయరెడ్డి వెంకటరాయరెడ్డి
ఆ వెంకటరెడ్డి పటేల్ పోయి చూయించుకుంటే నువ్వు వచ్చిన కాడ పోయి ఉంటేనే బతుకుతావు కానీ నువ్వు ఇక్కడ ఉంటే బతకవు అని చెప్పని చెప్పిండట ఆయన. చెప్పిన పక్క పడి ఇంకో రెడ్డి ఆయన ఉండట. ఏహే ఏం చెప్పినావు చెప్పొచ్చింది, మన ఊరోడు మన ఊరే చచ్చిపోతే మనం దానం చేసుకుంటాం, ఎక్కడో పోయి చచ్చిపోవడం ఎందుకు?
ఉమ్.
అటు ఇది పోయి ఐదు వారాలు దీపం పెట్టుకోరా అన్నాడట.
ఉమ్.
ఇక్కడ వచ్చి మా అయ్య దీపం పెట్టిండట.
ఉమ్.
దీపం పెట్టినాక కళలు ఆయనకు వచ్చి ఏం చెప్పిండో ఏం మాట్లాడిండో ఆయనకే తెలుసు కదా, అంత మనకేం తెలియదు.
ఉమ్.
నేను ఎన్నడుకున్నా నేను చచ్చే వరకు ఇక్కడ గుడి కట్టి ఇచ్చిన కావాలని చెప్పి అని దండం పెట్టిండట.
ఉమ్.
ఇప్పుడు దాదాపు ముప్పై నలభై ఏళ్ళు అయితే ముప్పై ఏళ్ళు ఏమైతుంది గుడి.
ఇప్పుడు ఈ గుడి కట్టించింది ఎవరు?
మా తండ్రే, మా నాన్నే.
మీ నాన్నగారు కట్టించారు.
మా నాన్న అంటే మా నాన్న ఒక్క సాధ్యం కాలే నేను చెప్తాను.
మీ నాన్న పేరు? మీ నాన్న పేరు?
మా నాన్న పేరు సాకలి బక్కమల్లయ్య, మేము సాకలలో, ఆయన పేరు బక్కమల్లయ్య, పైతర బక్కమల్లయ్య అంటారు.
సాకలు. ఆ. ఉమ్.
అయితే ఈయన ఒక్క సాధ్యం కాలే, నాకు లేనేతలద్దు.
ఉమ్.
ఇంకొక ఆయన తెలుగు ఆయన బోయిన ఆయన నరసయ్య ఉండే, బావా నేను ఒక్కని పోతే నన్ను ఎవరు కానరు, మనం పనికి చూసుకుంటే కలవని.
ఉమ్.
నేను ఒకప్పుడు గుడి కట్టితే నన్ను దండం పెట్టినా, నీ భూమి గీన్నే కదా, నా భూమి గాన్నే కదా, మన అందుబాటులో దేవుడు అని చెప్పాను.
ఉమ్.
అప్పుడు మా అయ్య అన్న వాళ్ళే వీళ్ళిద్దరు కలిసి ఒక్క నెల రోజులు పని చేయకుండా గోదావరి కానీ ఎక్కడనో ఎక్కడనో మన ఊరోళ్ళు బావి పనులు చేసే కాడ, ఈ బూనూరు కాడ, ఈ సీతంపేట కాడ మొత్తం డబ్బులు వసూలు చేసి నీ ఇష్టమైన పని ఏమైనా చేసుకో బావా, నా వ్యవసాయం అనుకోవద్దని ఆయన పక్క జరిగిండు. మా అయ్యకు అప్ప చెప్పాడు. మా అయ్య అప్పుడు చాలా ఆయన ఉండి ఇక్కడ ఇప్పుడు జమ్మికుంటుంటాడు ఆయన, మా అంత సినిమాలో అంటారు ఆయన. ఆయన పట్టుకొని ఇక్కడ గుడి కట్టించాడు మా అయ్య.
మీ నాన్న పేరు ఏం పేరు అన్నావు?
పైతర బక్క మల్లయ్య,
పైతర బక్క మల్లయ్య. ఇంకొక ఆయన ఎవరు?
బోయిని రాజనరసయ్య,
ఇటు ఇటు. స్వయంగా వెలిసిన ఈ దేవుడికి టెంపుల్ కట్టడానికి చాకలి పైతర బక్క మల్లయ్య అండ్ భోగిని రాయ నర్సు వీళ్ళిద్దరు కలిసి ఈ ఊర్లో ఉండి సిటీలోకి వెళ్ళి బ్రతకాలనుకుని జాబులు చేసే వాళ్ళందరికీ ఊరు ఊరు తిరుక్కుంటూ చందాలు వసూలు చేసి మా వల్ల కానీ మేమందరం ఈ ఊరు వాళ్ళందరం కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో దేవుణ్ణి మనం ప్రతిష్ఠించినాం కాబట్టి ఈ టెంపుల్ కట్టడానికి ప్రతిదీ ఏదైనా అవసరానికి అన్నిటికీ యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో ప్రతి ఇంటింటికి వెళ్ళి చందాలు వసూలు చేసి.
బోయిని రాయనరసయ్య.
పాడుపడ్డది పాత ఊరు కింద గుడి అని ఉంచింది ఈడ. ఎందుకంటే ఆంజనేయుని పెట్టిన ఆంజనేయ అట్టే ఉంటే ఇది ఒక పాత ఊరు కింద జరిగి పాటి విని ఆంజనేయులు అంటారు దీన్ని. మస్తు ప్రేమ శీడ. అయితే అందరు వీడికి వచ్చి ప్రతి వాడు భూమినూరు సీతమ్మ ఎవ్వడెవరైనా వచ్చి మొక్కి ఈడ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పోతారు.
స్వాములు మాలేసిందంటే నలభై ఒక్క రోజు మొత్తం ఇక్కడనే ఉంటుంది. ప్రతి ఒక్క స్వామి అన్ని ఈయనే వంటలు, ఇగో ఇక్కడనే వంటలు వండుకుంటారు, అన్నీ ఇక్కడనే.
లైట్లు పెట్టుకుంటారు, అంటలు అనుకుంటారు, ఇక్కడ తింటారు, ఇక్కడనే ఉంటారు.
ఇక ఇదే పండుకుంది.
యుగ యుగముల యోగ విధి దాశరథి, నలుచెరగుల నామనిధి దాశరథి, ముఖముఖముల మూలతిథి దాశరథి, అలహైందవ సింధుదది దాశరథి.